శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో సింహరాశి వారికి ఆగస్టు 5, 6, 7, 8, 9 తేదీల్లో జరిగేది ఇదే. ఒక్క స్త్రీ వల్ల మీ జీవితం పెద్ద మలుపు తిరగబోతోంది. అసలు ఆ స్త్రీ ఎవరు, మీతో ఏం చెప్పాలనుకుంటోంది, మీకు ఏమి ఇవ్వాలనుకుంటోంది, లేకపోతే మీ నుంచి ఏమైనా ఆశిస్తుందో, మీ కీడు తలపెడుతోందా, మీకు హాని తలపెడుతోందా, లేదా మంచి చెయ్యాలని చూస్తుందా? అసలు ఆ స్త్రీ ఎవరు, ఏం జరగబోతోంది, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఇక్కడ వీడియోని స్కిప్ చేశారు అంటే ఇక్కడ మారేది వీడియో మాత్రమే కాదు, ఛానల్ మాత్రమే కాదు, మీ జీవితంలో కొన్ని ఘటనలు సంఘటనలు అన్న విషయాన్ని అస్సలు మర్చిపోకండి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద మీ అభిమానాన్ని, మీ సపోర్ట్ని ఎలా అందించారు, చూపించారు? వీడియోకి ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక ఇప్పటి నుండి కూడా హైప్ చేసి కూడా మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎలా అంటే మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే మీరు కామెంట్స్ పెట్టే చోట ఒక స్టార్ సింబల్ కనబడి హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. అక్కడ హైప్ మీద నొక్కారు అంటే కొన్ని పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. అప్పుడు మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఇక నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించు 6, 7, 8 తేదీల్లో మీరు 3 పెద్ద శుభవార్తలను వినబోతున్నారు. ఈ తేదీల్లో సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎన్నో మార్పులు, పెను మార్పులు జరగబోతున్నాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో అయితే చూడండి. అసలు ఈ 5 రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనమైతే క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే సింహరాశి వారిలో ఉండే మంచి గుణాలను ముందుగా మనం మాట్లాడుకున్నట్టయితే వీరికి తెలివితేటలు, ధైర్యం చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు ఎప్పుడూ కూడా సింహంలా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. సింహం అంటేనే అడవికి రారాజు. అలా ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా ఒక రారాజులా బ్రతకాలి, ఒక వెలుగు వెలగాలి అన్న పట్టుదలతో ధీమాతో ఉంటారు. వీరి కళ్ళల్లో గొప్ప తేజస్సు కనపడుతుంది. ఎలా అంటే సింహం కళ్ళల్లో ఎలా అయితే ఒక తేజస్సు ఉట్టిపడుతుందో, ఒక కాంతి ఉంటుందో, ఒక తీక్షణమైన చూపులు ఉంటాయో, గురి చూసి కొడితే ఎలా అయితే దెబ్బ మిస్ అవ్వకుండా ఆ దెబ్బ తాకుతుందో అంతటి పటుత్వం ఉంటుంది ఆ కళ్ళలో, ఆ చూపులో అంత తీక్షణత కూడా ఉంటుంది. అంతటి ఒక కాంతివంతమైన కళ్ళు, ఒక శక్తివంతమైన కళ్ళు, అడుగు కూడా శక్తివంతమైన అడుగు వీళ్ళది. గుండెల్లో కొండంత గుండె ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు కూడా ఎన్ని కష్టాలను బాధలను తట్టుకుంటూ వచ్చారు అంటే ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నా వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితమే ఉంటుంది. ఎక్కడ కష్టపడతారో అక్కడ మంచి జీవితం ఉంటుంది. కష్టే ఫలే అన్నారు కదా, కష్టం ఎక్కడ ఉంటే ఫలితం అక్కడ తప్పకుండా అందాల్సిందే. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ సింహరాశి వారికి ఈ 5 రోజులు కూడా సూర్యుని అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలను వింటారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం వదిలిపోతుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా చకచకా పూర్తయిపోతాయి. సింహరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు ఉంటుంది. చూడగానే ఇట్టే ఆకర్షించేస్తారు. ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేస్తారు. 100 మందిలో ఉన్నా కూడా వీళ్లకు ఒక తనదైన గుర్తింపు అన్నది ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు ఎవరికి మోసం చెయ్యరు. కానీ వీరినే కొంత మోసం చేస్తూ ఉంటారు. వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే మనసులో ఎటువంటి కల్మషం ఎవరికైతే లేకుండా ఉంటారో అటువంటి వారికి మంచి భవిష్యత్తు ఎప్పటికీ కూడా ఉంటుంది. వీరిని ఎవరు ఏమీ చెయ్యలేరు. వీరి వెంట ఒక దైవశక్తి ఉంటుంది. సింహరాశి వారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని అనుకుంటారు. తపన కూడా ఉంటుంది. కుటుంబంలో ఉన్న వారికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని అనుకుంటారు. దానికోసం జీవితంలో ఎన్నో కోల్పోతారు, అయినా కూడా పట్టించుకోరు. సింహరాశి వారికి ఈ 5 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. జీవితంలో మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. సింహరాశి వారికి మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు సింహరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మంచి లాభాలనైతే చూస్తారు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. అలాగే మంచి ప్రమోషన్లు కూడా వస్తాయి. జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. సింహరాశి వారికి యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏది చెయ్యాలి అనిపిస్తే అదే చేస్తారు. ఒకరి చెప్పింది అస్సలు చెయ్యరు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేసేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. సింహరాశి వారికి ఈ 5 రోజుల్లో ఒక్క స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి.
మంచి శుభవార్తలు వింటారు. ఆ స్త్రీ ఎవరు అంటే సాక్షాత్తు దుర్గామాత. ఈ 5 రోజులు దుర్గాదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ ఇంట్లో, మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఊహించని ధన లాభాలు కలుగుతాయి. మీకు వీలైతే ఈ 5 రోజుల్లో మీకు పట్టిన దరిద్రం మొత్తం వదిలిపోతుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా చకచకా పూర్తయిపోతాయి. సింహరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు ఉంటుంది. చూడగానే ఇట్టే ఆకర్షించేస్తారు. ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేస్తారు. 100 మందిలో ఉన్నా కూడా వీళ్లకు ఒక తనదైన గుర్తింపు అన్నది ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు ఎవరికి మోసం చెయ్యరు. కానీ వీరినే కొంత మోసం చేస్తూ ఉంటారు. వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే మనసులో ఎటువంటి కల్మషం ఎవరికైతే లేకుండా ఉంటారో అటువంటి వారికి మంచి భవిష్యత్తు ఎప్పటికీ కూడా ఉంటుంది. వీరిని ఎవరు ఏమీ చెయ్యలేరు. వీరి వెంట ఒక దైవశక్తి ఉంటుంది. సింహరాశి వారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని అనుకుంటారు. తపన కూడా ఉంటుంది. కుటుంబంలో ఉన్న వారికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని అనుకుంటారు. దానికోసం జీవితంలో ఎన్నో కోల్పోతారు, అయినా కూడా పట్టించుకోరు. సింహరాశి వారికి ఈ 5 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. జీవితంలో మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. సింహరాశి వారికి మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు సింహరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మంచి లాభాలనైతే చూస్తారు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. అలాగే మంచి ప్రమోషన్లు కూడా వస్తాయి. జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. సింహరాశి వారికి యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏది చెయ్యాలి అనిపిస్తే అదే చేస్తారు. ఒకరి చెప్పింది అస్సలు చెయ్యరు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేసేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. సింహరాశి వారికి ఈ 5 రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఆ స్త్రీ ఎవరు అంటే సాక్షాత్తు దుర్గామాత.
ఈ 5 రోజులు దుర్గాదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ ఇంట్లో, మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఊహించని ధన లాభాలు కలుగుతాయి. మీకు వీలైతే ఈ 5 రోజుల్లో దుర్గామాత గుడికి వెళ్ళి దుర్గామాతను దర్శించుకోండి. లేకపోతే దుర్గాదేవిని ప్రార్థించండి. దానివల్ల దుర్గాదేవి అనుగ్రహం పూర్తిగా మీకు లభిస్తుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అంతా మంచి జరుగుతుంది. అఖండ అదృష్టం వరిస్తుంది. పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ 5 రోజులు దుర్గాదేవి అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మీ శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతారు. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి దుర్గామాతను తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. సింహరాశి వారు చాలా అదృష్టవంతులు. దుర్గాదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీకు తోడుగా నీడగా ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఏమీ చెయ్యలేరు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. సింహరాశి వారు ఈ 5 రోజులు డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. అలాగే డబ్బు ఎవరికి అప్పుగా ఇవ్వకండి. ఎవరితో అప్పు తీసుకోకండి. ఈ 5 రోజులు ఆగిపోయిన తర్వాత డబ్బులు ఇచ్చినా తీసుకున్నా ఎలాంటి సమస్యలు రావు. సింహరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారికి ఎప్పుడూ తోడుగా ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కష్టం ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి అబద్ధాలు అంటే అస్సలు నచ్చదు. వీరిని ఎవరైనా మోసం చేస్తే వారిని జీవితంలో మర్చిపోరు. వీరి మనస్సు అద్దం లాంటిది. ఒక్కసారి గాయపడితే అది మళ్ళీ అతుక్కోదు. సింహరాశి వారు పెళ్ళైన వారు ఈ 5 రోజులు మీ జీవిత భాగస్వామితో ప్రేమగా మాట్లాడండి. దానివల్ల భార్యాభర్తల బంధం బలపడుతుంది. జీవితంలో ఏ సమస్యలు రావు. ఒకవేళ గొడవలు పడినా వెంటనే కలిసిపోతారు. పిల్లల చదువుల పరంగా మంచి శుభవార్తలు వింటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. సింహరాశి వారు ఈ 5 రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. జీవితంలో ఏవైనా కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే మీ ఇంట్లో ఉన్న స్త్రీల సలహాలను తీసుకోండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సింహరాశి వారు మీకు వీలైతే ఈ 5 రోజుల్లో కోతులకు లేదా కుక్కలకు ఆహార దానం చేయండి. దానివల్ల ఎంత పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో మీకు శత్రువులు ఎక్కువగా పెరుగుతారు. మీ ఇంట్లో గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ సంపాదన విషయాలు బయట వారికి అస్సలు చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. ఈ రోజుల్లో ఒకరు మంచిగా బ్రతికితే ఇంకొకరు అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎంఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందరితో కాదు, కొందరితో మాత్రమే. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంది.
కాబట్టి వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. వీరిద్దరితో జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ 2 రోజుల్లో నీలం రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. 2, 5, 9 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. సో చూశారు కదా సింహరాశి వారికి అసలు ఈ 5 రోజుల్లో ఏం జరగబోతోంది, ఏ స్త్రీ మీ ఇంటికి వస్తోంది, ఆమె ఎవరు, ఆ దేవత ఎవరు, మీకు ఏమి ఇవ్వబోతోంది, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకున్నారు కదా. ఇక